రాహుల్ గాంధీ వ్యక్తిగత జీవితంపై బ్లిట్జ్ మ్యాగజైన్ ఒక కథనాన్ని ప్రచురించింది. ఆ కథనంలో ఉన్న విషయాలు నిజమో అబద్ధమో చెప్పాలి అంటూ ఎంపీ Raghunandan Rao డిమాండ్ చేస్తున్నారు. ఆ కథనాలు అబద్ధమైతే బ్లిట్జ్ మ్యాగజైన్ పై చర్యలు తీసుకోవాలని రాహుల్ గాంధీతో పాటు కాంగ్రెస్ పార్టీని కూడా ఎంపీ రఘునందన్ కోరారు. ఒకవేళ ఆ మ్యాగజైన్ రాహుల్ గాంధీ దృష్టికి వెళ్లకపోయుంటే తానే స్వయంగా అందజేస్తాను అని నిన్న రఘునందన్ ప్రకటించారు. చెప్పినట్టుగానే ఇవాళ రాహుల్ గాంధీ ఆఫీస్కి ఎంపీ రఘునందన్ వెళ్లారు. ఆ సమయంలో రాహుల్ గాంధీ వేరే సమావేశంలో ఉండడంతో సిబ్బందికి ఆ మ్యాగజైన్ ఇచ్చారు. ఆ మ్యాగజైన్లో వచ్చిన కథనాలకు రాహుల్ గాంధీ స్పందిస్తారని తాను ఆశాభావం వ్యక్తం చేస్తున్నానన్నారు.
నిన్న హైదరాబాద్లో తెలుగు మీడియా మిత్రులందరికీ చెప్పినట్టు బ్లిట్జ్ దినపత్రికలో వచ్చినటువంటి దీనికి సంబంధించి ఈరోజు రాహుల్ గాంధీ గారిని కలిసి వారికి ఇవ్వడానికి రావడం జరిగింది. బట్ వారు వేరే మీటింగ్లో ఉన్నారని రిసెప్షన్ లోపల దీన్ని తీసుకోవడం జరిగింది. ఈ కంప్లైంట్ మీద, బ్లిట్జ్ పత్రికలో వచ్చినటువంటి వార్త మీద ఏం చర్య తీసుకుంటారో, శ్రీమతి సోనియా గాంధీ గారి నివాసంలోనే రాహుల్ గాంధీ గారు ఉంటున్నారు కాబట్టి ఇక్కడే కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. We expect a positive report and positive analysis from the Congress party and as well as the AICC. Raghunandan Rao నిన్న హైదరాబాద్లో జరిగిన ప్రెస్ మీట్లో చెప్పినట్టు ఈరోజు వచ్చి రాహుల్ గాంధీ గారికి బ్లిట్జ్ పత్రికను అందజేయడం జరిగింది. దీని మీద వారు తీసుకునేటువంటి చర్య కోసం అని చెప్పి మేము ఎదురు చూస్తూ ఉన్నాం. లోపలికి వెళ్ళి రిసెప్షన్లో ఇచ్చి వారికి అక్కడ మెటల్ డిటెక్టర్స్ ద్వారా సెక్యూరిటీ చెక్ చేయించి అన్నీ అయిన తర్వాత కవర్ లోపల రిసెప్షన్లో ఇచ్చి రావడం జరిగింది.